అభి రోషినిని తీసుకుని బయటకు వస్తాడు. అది చూసి అక్కడ ఉన్న నళిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైంది అభి, రోషినిని ఎందుకు బయటకు తీసుకువచ్చావని చెప్పి అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి ఇలా అంటూ ఉంటాడు, చెప్పాను కదా అత్తయ్య రోషినికి మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తానని, అందుకే రోషినిని బయటకు తీసుకువచ్చాను. ఇప్పుడు హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాం, అంబులెన్స్ కూడా వచ్చేస్తుంది అని చెప్పి అంటాడు. అది వినగానే నళిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న బాబీ వచ్చి సరే రెడీ అయిపోయాను అబ్బాయి, వెళ్ళిపోదాం అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అదిగో అంబులెన్స్ కూడా వచ్చేసినట్టుగా ఉంది అని చెప్పి బయటకు చూస్తాడు. ఇక వాళ్ళ ఇంటి ముందు అయితే బయట అంబులెన్స్ ఆగి ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న అభి అయితే సరే బాబీ పద వెళ్దాం అని చెప్పి అక్కడి నుండి రోషినిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న నళిని అయితే ఆగు, వెళ్ళడానికి వీల్లేదు, నేను రోషినిని నీతో పంపను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి బాబీ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ మాట అనేసరికి అక్కడ ఉన్న బాబీ అయితే ఏమైంది అమ్మమ్మ, ఎందుకు వద్దంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంతలో డాక్టర్స్ అయితే లోపలికి వస్తారు. ఇక రోషినిని తీసుకువెళ్ళడానికి ఆ నర్సులు డాక్టర్లు లోపలికి వచ్చేసరికి అక్కడ ఉన్న అభి కూడా ఏమైంది అత్తయ్య చెప్పండి, ఎందుకు వద్దంటున్నారు, బాబీ అడుగుతున్నాడు కదా చెప్పండి అత్తయ్య అని చెప్పి అభి అంటూ ఉంటాడు. అది వినగానే నళిని అయితే బాబీకి నిజం చెప్తూ ఉంటుంది. అసలు మీ నాన్న మంచివాడు కాదు, మీ నాన్న చాలా మోసగాడు, మీ నాన్నతో నా కూతుర్ని నేను పంపను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాబీ, కైలా, అభి వీళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నళిని ఆ మాట అనేసరికి బాబీ అయితే ఏంటి అమ్మమ్మ ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి అంటాడు. అసలు రోషిని మీ నాన్నకు భార్యే కాదు, నీకు తల్లిగా నటించమన్నాడు అంతవరకే అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాబీ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. Please subscribe our channel.